అర్పించబడిన ఆహారమును స్వీకరించుట వలన భగవద్భక్తులు సర్వ విధములైన పాపముల నుండి విముక్తులగుదురు. తమ ఇంద్రియ ప్రీతి కొరకే ఆహారమును సిద్ధము చేసుకుని వారు కేవలము పాపమునే భుజింతురు. ఏం మాట్లాడుతున్నాడండి భగవంతుడు అసలు? అన్నము అన్నపూర్ణ కదండి, అటువంటి అన్నపూర్ణని పాపం అంటాడేంటండి ఈయన ఇక్కడ? సరేనండి, ఇంకో విషయము, అన్నము పాపం ఎలా అవుతుంది కొంచెం నిదానంగా తెలుసుకుందాము. దానికంటే ముందు నాకు చిన్న డౌట్ అండి. ఏంటంటే అసలు భగవంతుడు సర్వము ఈ భౌతిక ప్రకృతి ఇదంతా అంటున్నాడు కదండి, ఎవరి కోసం సృష్టించాడండి? మన కోసం కదండి. మరి మనం దానిని అనుభవిస్తూ దానిని ఉపయోగించుకుంటూ మన యొక్క గత జన్మ కానీ ఈ జన్మ కోరికలని కానీ తీర్చుకుంటూ కదా, దీనికోసమే భగవంతుడు సర్వస్వాన్ని సృష్టించాడు. అంతెందుకండి, మనం పీల్చే గాలి దగ్గర నుంచి కాలి కింద ఉన్న ధూళి దగ్గర నుంచి ప్రతీదీ కూడా భగవంతుడి సృష్టే కదా. ఆయన అన్నీ నా కోసం సృష్టించి మళ్ళీ పదమూడులో ఏమంటున్నాడు? నాకు నైవేద్యంగా పెట్టు కదా, నువ్వేమి చేసినా నా ప్రీత్యర్థమై చెయ్యి. సృష్టించిందే మన కోసం, మళ్ళీ ఏంటండి తిరిగి తిరిగి తీసుకువెళ్ళి ఆయనకే పెట్టాలా? ఎందుకు పెట్టాలండి అసలు ఆయనకి? ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు మన భర్త కానీ తండ్రి కానీ తీసుకుందామండి. ఎవరి కోసం సంపాదిస్తున్నారు? ఇప్పుడు మన భర్త ఎవరి కోసం సంపాదిస్తాడండి? భార్యగా నా కోసం లేదా నా పిల్లల కోసం సంపాదిస్తున్నాడు భర్త కదండి. తండ్రి కానీ భర్త కానీ కుటుంబం కోసం సంపాదిస్తున్నాడు. ఇప్పుడు భర్త అండి తన చొక్కా ఉంటుంది కదా, షర్ట్, దాన్ని తీసి మన ఇంట్లో ఒక హ్యాంగర్ కి తగిలిచ్చారండి. ఆ చొక్కా జేబులో షర్ట్ పాకెట్ లో డబ్బులు ఉన్నాయండి. మన పిల్లవాడు, జాగ్రత్తగా వినండి, మన పిల్లవాడండి ఇటు తల్లినైన మనకి కానీ తండ్రిగా మన భర్తకి కానీ చెప్పకుండా, లేదా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళెవ్వరికీ చెప్పకుండా మన భర్త జేబులో నుంచి రెండు వేల రూపాయల నోటుని దొంగలించాడండి, లేదా తీసాడండి. ఏమండి తీసాడు. ఇప్పుడు మీరు నాకు చాట్ రూపంలో చెప్పాలండి, మన పిల్లవాడు చేసిన పనిని దొంగతనం అంటామా, తీసుకున్నాడు అంటామా? ఇక్కడ కండిషన్ ఏంటండి, మీకు చెప్పలేదు, భర్తకి చెప్పలేదు, పెద్దవాళ్ళకి చెప్పలేదండి. అలా కామ్గా వెళ్ళాడండి, తీసేసుకున్నాడు. తప్పు. సరే, దొంగతనం అంటామా దానిని, లేదా తీసుకున్నాడు అంటామా అండి? దొంగ. ఏదో ఒకళ్ళు ఇద్దరా? ఎస్, దొంగతనమే అంటాం కదండి. ఎందుకండి ఈ రోజు క్లాస్ నిద్ర వస్తుందా? చాలా తక్కువ మంది చాట్ లో రిప్లై చేస్తున్నారు. రాబరీ, దొంగ.
కదండి, దొంగతనము. ప్రతి ఒక్కరం అనేది ఏంటండి, పిల్లవాడు దొంగతనమే చేశాడు, తీసుకున్నాడు అని ఎవ్వరం అనమండి కదండి, ఎవ్వరం అనం. అవునండి. మరి నాకు ఇక్కడ ఇంకో ప్రశ్న అండి. ఇంకో ప్రశ్న ఏంటంటే, అసలు భర్త కానీ తండ్రి కానీ సంపాదిస్తుంది ఎవరి కోసమండి? ఆ పిల్లవాడి కోసం, మన కోసమే కదా. ఏ చెప్పి తీసుకోవాలా? మళ్ళీ చెప్పి తీసుకోకపోతే దొంగ దొంగతనం అవుతుందా? దొంగలం అయిపోతామా? సంపాదిస్తుంది మన కోసమే కదండి. మన కోసం సంపాదించిన డబ్బుని మనం చెప్పి తీసుకుంటే ఏంటి, చెప్పకుండా తీసుకుంటే ఏంటి? మీరు చాలా భయంకరంగా దొంగతనం అంట కడుతున్నారు పిల్లవాడి మీద. పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకపోతే దొంగతనమే కదండి. సరేనండి, చాట్ క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడండి, ఒకవేళ మన పిల్లవాడు పర్మిషన్ లేకుండా పెద్దవాళ్ళెవ్వరికీ చెప్పకుండా తన కోసమే సంపాదించబడినా కూడా తాను తీసుకుంటే ఏమంటున్నామండి? దొంగ అంటున్నాము. ఇది అందరూ ఒప్పుకున్నారండి. మరి అక్కడ పిల్లవాడు దొంగ అయినప్పుడు భగవంతుడైన తండ్రి సర్వము మన కోసమే సృష్టించాడు, సర్వము మన కోసమే చేశాడు. మరి మనము కూడా భగవంతుడి ప్రీత్యర్థమై భగవంతుడి పర్మిషన్ లేకుండా చేస్తున్నప్పుడు మరి మనం కూడా దొంగలమేనా అండి? ఇది నాకు చాట్ రూపంలో చెప్పాలండి. మరి మనం కూడా దొంగతనం చేస్తున్నామా, తీసుకుంటున్నామా? పిల్లవాడు దొంగ అయితే మనము దొంగలమా కాదా? ఎస్, మనం కూడా దొంగలమే కదండి. ఏ ఒప్పుకోలేకపోతుందే మనసు, మనం కూడా దొంగలమని. పిల్లవాడు అనేసరికి మాత్రం అందరం దొంగలం అనేసాము కదండి. ఎస్ మాతాజీ, కదండి, మనం అందరం కూడా దొంగలమే. మరి దొంగకి పనిష్మెంట్ ఇవ్వాలా వద్దా అండి? పనిష్మెంట్ ఇవ్వాలా వద్దా? పిల్లవాడు గౌరంగానో శ్యామానో నాకు కానీ ప్రభుజీకి కానీ చెప్పకుండా డబ్బులు దొంగలించాడండి. నేను ఇచ్చే పనిష్మెంట్ ఏంటండి? పట్టును పీకుతానండి నాలుగు కదా. మరి భగవంతుడు కూడా మనకి పనిష్మెంట్ ఇవ్వాలా వద్దా అండి? ఎస్, ఇవ్వాలి కదండి. ఈ రోజు వరకు మనం చేస్తుంది ఏంటండి? దొంగతనము. ఈ రోజు నుంచి దొంగతనం మానేద్దామా? మానేద్దామండి. ఈ రోజు నుంచి దొంగతనం నేను మానేశానండి, మానేశానండి నేను ఖచ్చితంగా. మనం అందరం మానేద్దాము. ఎంతమంది మానేస్తారండి దొంగతనం ఈ రోజు నుంచి? నేను సైతం. ఎంతమంది అంటారు నేను సైతం అని చెప్పి? ఆ అదేదో పాట ఉంటుంది కదా, నేను సైతం ప్రపంచ సంథింగ్ ఏదో. సరే వచ్చేద్దామండి. ఇది దొంగతనం మానేద్దాం. ఇప్పుడు అసలు అన్నంలో పాపం ఎలా వచ్చిందండి? అన్నంలో పాపం ఎలా వచ్చింది? అన్నం అన్నపూర్ణ. ఎస్, అందరం మానేద్దాం. అన్నం అన్నపూర్ణ.
అన్నపూర్ణని పాపం అంటాడేంటండి భగవంతుడు? అర్థం కావడం లేదు ఆయనకి. ఎలా పాపం చూద్దాం. ఇప్పుడు ఒక ప్లేట్ అన్నము మన మన ప్లేట్ లోకి రావడానికి ఎలా వస్తుందండి? హాం ఫట్ స్వాహ హరే కృష్ణ హరే రామ అంటే నా ప్లేట్ లోకి భోజనం వచ్చేస్తుందా అండి? రావడం లేదు కదండి. దాని వెనక ఒక రైతు కావాలి కదా. కొన్ని ఆ ప్రాసెస్ ఉంటుంది. ఏంటండి, ఆ దమ్ము చెయ్యాలి, దుక్కి చెయ్యాలి, ఆ దాని తర్వాత విత్తనాలు వెయ్యాలి, అది పంట పండాలి, వడ్లు రావాలి. ఇప్పుడండి దుక్కి చేసే సమయంలో పాత కాలంలో అయితేనండి ఎడ్లతో దుక్కి చేసేవారు. నేను మా తాతయ్యని అడిగేదాన్ని, ఎందుకు ఊరికే ఎడ్లతో దుక్కి చేస్తున్నారు, వేరే వాళ్ళందరూ కూడా ట్రాక్టర్లు అవి పెడుతున్నారు కదా, మీరు కూడా అవి పెట్టొచ్చు కదా. ఆయన ఒక విషయం చెప్పేవారండి, భూమిలోనంట భూమికి అవసరమైనటువంటి ఎన్నో జీవరాశులు ఉంటాయంటండి. ఎప్పుడైతే ఎద్దుని భూమిలో దుక్కికి దించుతామో ఎద్దు కాళ్ళ మధ్యలో ఏదో గ్యాప్ ఉంటుందంట కదండి, ఆ గ్యాప్ నుంచి ఆ క్రిమికీటకాలు బయటకు వచ్చేస్తాయంట. ఆ జీవరాశులు కావచ్చు, వానపాములు అవి ఇవి ఏయో అంటూ ఉంటాం కదండి. పంట వ్యవసాయదారుడికి ఇది బాగా తెలుస్తుంది. అవన్నీ చనిపోకుండా చాలా వరకు ఎద్దు కాళ్ళ నుంచి బయటపడిపోతాయంట. కొన్ని జీవరాశులు మాత్రం చనిపోతాయంటలేండి ఆ దుక్కి దమ్ము చేసినప్పుడు. అందుకని ట్రాక్టర్ దించేవారు కాదంట. అది అలా చేసినా కూడా కొన్ని క్రిమికీటకాలు చనిపోతున్నాయి. ఇక ఈ రోజు సంగతి అయితే చెప్పొద్దండి. అసలు ఎద్దుల అంటే ఏంటండి, కొంతమంది పిల్లలకు అసలు ఎద్దు అనే ఒక జీవి ఉందనే తెలియదు ఈ రోజు కదండి. మరి ఈ రోజు ఏం దించుతున్నామండి? పొలాల్లో ట్రాక్టర్లను దించుతున్నాము. ఏ ట్రాక్టర్ చక్రాల మధ్యలో నుంచి వచ్చి జీవరాశులు బ్రతుకుతున్నాయండి? ప్రతి జీవరాశి చనిపోతుందండి. నాకు చిన్నప్పుడు పొలంలో అడుగు పెట్టాలంటే అమ్మో భయంగా ఉండేది. ఏదో చిన్న చిన్న పాములని, తేళ్ళని, అవని ఇవని ఏదేదో ఉండేవండి. ఈ రోజు ఆ పసిపిల్లవాడిని దించండి, పాక్కుంటూ వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఒక క్రిమికీటకం లేదు, ఏమీ లేదు. ఉమ్, మరి ఆ యొక్క దుక్కి దమ్ము చేసి నారు మొలవాలి అంటే ఎన్ని కోటాను కోట్ల జీవరాశులు చనిపోతున్నాయండి మన కోసం. అంతెందుకండి, నేను మాట్లాడుతున్నాను, కోటాను కోట్ల జీవరాశులు చనిపోతున్నాయి కదా. నేను శ్వాస వదులుతున్నాను, ఉచ్ఛ్వాస నిశ్వాసలు కోటాను కోట్ల జీవరాశులు చనిపోతున్నాయి. నేను నడుస్తున్నాను, కోటాను కోట్ల జీవరాశులు చనిపోతున్నాయి కదండి. పోని నారు వేసాము వదిలేస్తామా అండి? ఏదైనా ఒక క్రిమికీటకం మిగిలినా పురుగుల మందులతో ఉన్న వాటిని కూడా చంపేస్తున్నాం కదండి. అసలు ఆ నారు దగ్గర నుంచి వడ్లు వచ్చేదాకా ఎన్ని పురుగు మందులు వేస్తున్నాము, ఎన్ని కోటాను కోట్ల జీవరాశులు చంపేస్తున్నాము, ఎన్ని పురుగు మందులు మనం తింటున్నాము, అది తర్వాత టాపిక్ లేండి, వదిలేద్దాం కదండి. ఇప్పుడు వడ్లు వచ్చినాయండి, మిల్లుకు వెళ్ళి ఇంట్లోకి రైస్ బ్యాగ్ వచ్చింది, అమ్మ అద్భుతంగా గిన్నెలో అన్నం వండిందండి, ఆ అన్నము మన ప్లేట్ లోకి వచ్చిందండి. ఇప్పుడు ఆ ప్లేట్ లో ఉన్న ఒక్క ముద్ద నా నోట్లోకి వెళ్ళడానికి వెనక ఎంత ప్రక్రియ జరిగింది ఎన్ని కోటాను కోట్ల జీవరాశులు ప్రాణత్యాగం చేశాయి. మరి ఇప్పుడు చెప్పండి, నేను తీసుకునే ఆ ఒక్క ముద్ద అన్నంలో పాపం ఉందా లేదా? ఏనండి, మీరు నాకు చాట్ రూపంలో చెప్పాలి. పాపం ఉందా అండి? ప్రతిరోజు మనం తీసుకుంటున్నాం చూడండి, అన్నపూర్ణ అనుకోని అన్నం తీసుకుంటున్నాం చూడండి, ఆ అన్నంలో పాపం ఉందా లేదా? ఉంది కదండి. భగవంతుడు అంటున్నాడు, అమ్మా ఆ పాపాన్ని నువ్వు తినకమ్మా, ఆ పాపాన్ని నువ్వు తినకు, ముందు నాకు నైవేద్యంగా పెట్టు. నువ్వు ఏదైతే తింటున్నావో దాన్ని నాకు నైవేద్యంగా పెట్టు. ఎందుకు అడుగుతున్నాడండి? భగవంతుడికి లేక అడుగుతున్నాడా భగవంతుడు? అసలండి భగవంతుడి వైభోగం ఏంటో చూద్దామా అండి? భగవంతుడి పాదాలు ఒత్తేది ఎవరండి? లక్ష్మీదేవి. భగవంతుడి పాదాల దగ్గర ఉన్న లక్ష్మీదేవి కంటే ఎక్కువ లక్ష్మి మీలో ఎవరి దగ్గరైనా ఉందా అండి? ఉందా మీలో ఎవరి దగ్గరైనా? నా దగ్గర అయితే లేదండి కదండి. అటువంటి లక్ష్మీదేవి సాక్షాత్తు ఈ రోజుకి కూడా ఒరిస్సాలో ఉన్న పూరి జగన్నాథుడి మందిరం అండి. పూరి జగన్నాథుడి మందిరానికి ఈ రోజుకి కూడా ప్రతిరోజు వచ్చి జగన్నాథుడికి వంట చేసి పెట్టి వెళ్తారండి. ఇది ఎవరినైనా అడగండి, యూట్యూబ్ లో కొట్టండి, లేకపోతే పూరి జగన్నాథుడి దగ్గర వంట చేసేది ఎవరు? పూజారులా? కాదు. వాళ్ళు ఏమీ చెయ్యరండి. ఏదో అలా కర్రలు పెట్టి మంట పెట్టి కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ మీద కుండ, ఇలా కొన్ని ఏడెనిమిది పది కుండలు పెట్టేసి తలుపు గడియ వేసేసి వచ్చేస్తారండి. వంట ఎలా ఉడుకుతుందో తెలియదండి ఈ రోజు కూడా. ఎలాగండి? సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి ఆ భగవంతుడికి వంట చేసి పెడితే ఆ భగవంతుడండి తల కూడా ఎత్తకుండా స్వీకరిస్తారండి. పోనీ ఒకటి రెండా అండి వంట చేసేది ఆవిడ? లేదండి, జగన్నాథుడి దగ్గరే రోజుకి నాలుగు సార్లు ఒక్కొక్కసారి యాభై ఆరు ఐటెంలు చేస్తారంటండి. ఒకసారి చేసింది ఇంకోసారి చెయ్యకుండా. ఆ దండి భగవంతుడి వైభోగం ఇప్పుడు సాక్షాత్తు మన కళ్ళ ముందు జరుగుతుంది ఇది. ఇక ఆ శ్రీ వైకుంఠంలో ఎలా ఉంటుందో తెలియదండి మరి భగవంతుడి వైభోగం అండి. మరి కృష్ణుడు రాధారాణి అంట తన జీవిత కాలంలో, ఎవరి జీవిత కాలంలో అండి? కృష్ణుడి జీవిత కాలంలో. కృష్ణుడికి అసలు మరణం ఉందా అండి? కృష్ణుడికి మరణం లేదు. ఇక్కడ వచ్చారు కృష్ణుడు, మళ్ళీ వెళ్ళిపోయారు, కానీ మరణించలేదండి కదండి. కృష్ణుడి జీవిత కాలంలో ఒకసారి చేసిన వంట ఇంకోసారి రిపీట్ చెయ్యదంటండి. అది కృష్ణుడి వైభోగం అండి. ఉమ్, అలాంటి అంతటి వైభోగమున్న భగవంతుడు మూడు పాయింట్ పదమూడులో అడుగుతున్నారు, అమ్మా అన్నం పెట్టవా?
ఏమండి, అమ్మా నువ్వు తింటున్నావు చూడు తల్లి, ఒక ప్లేట్ భోజనము నాకు నైవేద్యంగా పెట్టమ్మా. ఆయనకి లేక అడగడం లేదండి, మన కోసం అడుగుతున్నాడండి. అదండి భగవంతుడి ప్రేమ, అది భగవంతుడి ప్రేమ. ఆ పూజా మందిరంలో అండి ఎవరండి తీసుకొచ్చి కూర్చోబెట్టారు ఆయన్ని? ఆయనంతటా ఆయన స్వయం రాత్రి ప్రత్యక్షం అయిపోయాడా? ఎవరు తీసుకొచ్చారండి? మనం తీసుకొచ్చి కూర్చోబెట్టామండి. అక్కడ ఒక విఐపిని ఇంటికి తీసుకొచ్చామండి. తీసుకొచ్చి ఆయనకి మాత్రం ఒక తమలపాకులో రెండు అరటికాయలు, అరటి పళ్ళు, ఒక ఆకులో నాలుగు చక్కెర పలుకులు పెట్టేసి మనం మాత్రం బెడ్రూమ్ లో కూర్చొని ఇడ్లీ, దోశ, వడ, సాంబార్, పులిహోర, దద్దోజనం అన్ని తింటామా అండి? తినం కదండి. మరి మన విఐపి కంటే గొప్పవాడు కదండి భగవంతుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. మన కోసం వచ్చి మన పూజా మందిరంలో కూర్చుంటే, మనము కూర్చోపెడితే అంతే కదండి. మరి ఆయనకి పెట్టాలా వద్దా? అది ఎందుకు అడుగుతున్నాడండి? నువ్వెప్పుడైతే నాకు నైవేద్యంగా పెడతావో ఆయన అమామని తినేస్తాడా అండి? తినెయ్యడు. అందులో ఉన్న చెడు కర్మని తినేస్తున్నాడు ఆయన, అందులో ఉన్న పాప కర్మని తినేస్తున్నాడు. ఎప్పుడైనా మీరు చూసారా అండి, ఒక ప్లేటు భోజనం భగవంతుడి ముందు పెట్టారు, ఒక ఐదు నిమిషాల్లో ప్లేటు భోజనం ఖాళీ. లేదండి. మరి ఏం తింటున్నాడండి ఆయన? అందులో ఉన్న చెడు కర్మని తీసుకుంటున్నాడండి. ఎవరి కోసం? మన కోసం కదండి, మన కోసం తీసుకుంటున్నాడు అక్కడ. అందుకే భగవంతుడికి పెట్టేది నైవేద్యం, భగవంతుడి నుంచి మనకొచ్చేది ప్రసాదం. అంటే ఏంటండి? ప్రభువు యొక్క సాక్షాత్ దర్శనం. ప్రసాదం అంటే ఏంటండి? అందులో ఉన్న చెడు కర్మని తాను తీసేసి తన యొక్క కరుణను అందులో పెట్టాడండి. అదండి ప్రసాదం అంటే. అందుకని అడుగుతున్నాడు భగవంతుడు. అంతటి వైభోగమున్న ఆ భగవంతుడు మన ముందు చెయ్యి చాచి అడుగుతున్నాడు, తల్లి నాకు నైవేద్యంగా పెట్టు. ఎందుకు ఎక్కడ పడిపోతున్నాడండి వాడు? ఇప్పుడు ఉదాహరణకి గౌరంగ శ్యామ ఉన్నారండి, మా ఇద్దరు పిల్లలు, ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా. వాళ్ళకి నేను ప్రతిరోజు ఒక ఐదు రూపాయలు, రెండు రూపాయలు, పది రూపాయలు పాకెట్ మనీ ఇస్తూ ఉన్నాను అనుకోండి. వీళ్ళు ఏం చేశారంటే ఆ ఆ ఐదు పది రూపాయలని ఖర్చు పెట్టుకోలేదండి. రేపు ఎప్పుడో నా పుట్టినరోజు వస్తుంది అనుకోండి, నా పుట్టినరోజు కోసం వాళ్ళు దాచి పెట్టుకొని నా పుట్టినరోజు నాడు ఏదో ఒక చిన్న గిఫ్ట్ కొనుక్కొచ్చారండి. ఆ ఉదాహరణకి ఇదో ప్లాస్టిక్ది ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చారండి నాకు. ఇదేంటండి, ఓ చిన్న ప్లాస్టిక్ గిఫ్ట్ కదా. ఎప్పుడైతే నేను ఈ గిఫ్ట్ చూసానో, అబ్బా నా కళ్ళ నుంచి నీళ్లు కారుతున్నాయి, గౌరంగా నా కోసం ఈ గిఫ్ట్ తెచ్చారంటానండి. దీనిని అన్ని యాంగిల్స్ లో ఫోటోలు తీసి ఫేస్బుక్ ఏమండి నా వాట్సాప్ స్టేటస్ అన్నిట్లో పెట్టేశానండి. మొత్తం ప్రపంచానికి చెప్తున్నాను. మీకు తెలుసా అండి, గౌరంగా శ్యామ నాకు ఈ పుట్టినరోజుకి ఈ గిఫ్ట్ ఇచ్చారండి.
ఏమండి బాగుందా అండి? అసలు ఎంత ప్రేమండి నేనంటే, నా కోసం ఇది తీసుకొచ్చారండి. ఒక్క నిమిషం అండి, ఆలోచిద్దామా? అసలండి గౌరంగకి శ్యామాకి ఈ ప్లాస్టిక్ గిఫ్ట్ కొనుక్కు రావడానికి డబ్బులు ఎక్కడివండి? నా డబ్బులేనండి కదా, నా డబ్బులే అవి. నా డబ్బులతోనే వాళ్ళు నాకో గిఫ్ట్ కొనుక్కొచ్చారండి కదా. పోనీ ఈ గిఫ్ట్ కంటే వెయ్యి రెట్లు అధికమైన అందమైన ఖరీదైన గిఫ్ట్ కొనుక్కునే డబ్బులు నా దగ్గర ఉన్నాయి ఉన్నాయండి. అయినా కూడా నేను ఎందుకండి పడిపోతున్నాను అక్కడ గౌరంగకి శ్యామకి? ఈ ప్లాస్టిక్ బొమ్మ కోసం పడిపోయానా అండి? చెప్పాలండి, గౌరంగకి శ్యామకి నేను ఈ ప్లాస్టిక్ బొమ్మతో పడిపోయానా? దేనితో పడిపోయాను? దేని దగ్గర లొంగిపోయాను వాళ్ళిద్దరికి? ఎందుకు ప్రపంచం మొత్తం చాటి చెప్పుకుంటున్నాను నా పిల్లలు? ఏంటండి ఆలోచిస్తున్నారా? సరే నేనే సమాధానం చెప్తానులేండి. ప్రేమ, వారి ప్రేమ, లవ్ కదండి. ప్రేమకి పడిపోయానండి కదా. ఒక చిన్న నేనే ఈ చిన్న గిఫ్ట్కి పడిపోయినప్పుడు మరి మన భగవంతుడు భక్తవత్సలుడు దేనికి పడిపోతున్నాడండి? మనం పెట్టే రెండు అరటి పళ్ళు, ఆ తమలపాకు, ఆ చక్కెర పలుకులు, ఒక ప్లేటు అన్నము, దానికి పడిపోతున్నాడా అండి? ప్రేమకి పడిపోతున్నాడండి. వాడు అడుగుతుంది ఒక్కటే, ఏమని? అమ్మా నా కోసం ప్రేమగా నువ్వేం తింటావు? అన్నము పచ్చడి మెతుకులు తింటావా తల్లి? అదే పెట్టు నాకు, కానీ ప్రేమతో పెట్టమ్మా. అన్నము పెరుగు తింటావా? ప్రేమతో పెట్టమ్మా. అన్నము పప్పు తింటావా? ప్రేమతో పెట్టమ్మా. అర్జునుడి కాళ్ళ దగ్గర కూర్చొని తన్నులు తిన్నాడండి. ఎందుకండి? అర్జునుడి దగ్గర హస్తినాపురం ఉందని తన్నులు తిన్నాడా అండి? అర్జునుడి దగ్గర విలువిద్య ఉందని తన్నులు తిన్నాడా అండి? అర్జునుడి భక్తి కోసం కాళ్ళ దగ్గర కూర్చొని పద్దెనిమిది రోజులు తన్నించుకున్నాడు కదండి. ఏమండి, సుదాముడు ఆ ముఖవాసన వచ్చిన అటుకులు తీసుకు వెళ్తే పాదాలు కడిగాడు కదండి. ఏమండి, సుదాముణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టి ఆయన పాదాలు కడిగి నెత్తిన చల్లుకున్నాడండి. సువర్ణ వర్షం కురిపించాడండి. ఎందుకండి? సుదాముడి దగ్గర ఏముందండి అసలు? సుదాముడు వెళ్ళి ఇలా హత్తుకుంటే కృష్ణుడు, సుదాముడు అనుకుంటున్నాడంట, అబ్బా నేనంతా కూడా ఎముకలతో ఉన్నాను కదా, నా ఎముకలు ఎక్కడ గుచ్చుకుంటున్నాయో అని సుదాముడు అనుకుంటున్నాడంట. కృష్ణుడు అనుకుంటున్నాడంట, అయ్యో వీడు ఆల్రెడీ ఎముకల గూడులా ఉన్నాడు, నా ఆభరణాలు ఎక్కడ వీడికి గుచ్చుకుంటున్నాయో. ఏముందండి సుదాముడి దగ్గర? ఎముకల గూడు తప్పితే, ఆ ముఖవాసన వచ్చిన అటుకులు తప్పితే ఏమీ లేదండి. కానీ ఎందుకండి కాళ్ళు కడిగాడు? యశోదమ్మ చేతిలో ఏముందండి? చిన్న కర్ర పుల్లండి. కానీ ఏడుస్తూ బృందావన వీధి వీధి పరిగెత్తాడు, కొట్టద్దమ్మా నన్ను.
ఎందుకు పడిపోయాడండి? యశోదమ్మ చేతిలో ఉన్న కర్రకు భయపడ్డాడా? అనంతశేషుడు మీద పడుకునే ఆ భగవంతుడు యశోదమ్మ చేతిలో ఉన్న చిన్న కర్ర పుల్లకి భయపడ్డాడా అండి? లొంగిపోయాడా? ఇక్కడ అర్జునుడికి లొంగిపోయాడండి, అక్కడ సుదాముడికి లొంగిపోయాడు, అక్కడ యశోదమ్మకి లొంగిపోయాడు, హనుమంతుడికి లొంగిపోయాడు కదండి. దేనికండి? ప్రేమ కదండి. పిచ్చివాడండి భగవంతుడు. నిజంగా భగవంతుణ్ణి లొంగ తీసుకోవడం భలే సులభమండి. చాలా మంది అనుకుంటారు, అమ్మో భక్త్యా, ఇదేదో పెద్ద వేదాంతం, ఇదేదో పెద్ద తత్వము, దీని వైపుకు నేను రాను. కానీ చాలా తక్కువ మందికి తెలుసండి భగవంతుడు ఎంత పిచ్చివాడు, ఎంత అమాయకుడు, లొంగ తీసుకోవడం ఎంత తేలిక, ఎంత తేలిగ్గా లొంగిపోతున్నాడండి పాపం వీడు. ఇక్కడ అడుగుతున్నాడు పదమూడులో, అమ్మా నాకు అన్నం పెట్టవా కొంచెం, లొంగిపోతాను తల్లి నీకు కూడా. ప్రేమ కోసం కదండి. ప్రతిదీ డబ్బుతో కొనలేము, కొన్ని ప్రేమతో కొని తీరవలసిందే.